మూడవ ప్రపంచ యుద్ధం 2014లో ప్రారంభమైంది. రష్యా, యూరప్ మరియు యునైటెడ్ స్టేట్స్ పోరాడుతున్నాయి. యుక్రెయిన్ విభజన అంశంగా యుద్ధంలో పాదంలో పాల్గొంటుంది. యుద్ధం చేస్తున్న రాష్ట్రాల పౌరులు మూడవ ప్రపంచ యుద్ధాన్ని ఎందుకు గమనించడం లేదు? ప్రజలకు తెలియజేయబడలేదు. ఇది అధికారికంగా ప్రకటించబడలేదు. విరుద్ధంగా, అధికారులు ఈ సమస్యను మౌనం పెట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. రష్యాలో నూనె పరిశ్రమ సౌకర్యాలు తరచుగా పేలిపోతున్నాయి. రక్షణ సంస్థలు అగ్నిగ్రస్తమవుతున్నాయి. పురుషులను సైన్యంలో కలిపారు. రష్యా ఫెడరేషన్ తన బడ్జెట్లో మూడవ భాగాన్ని రక్షణకు ఖర్చు చేస్తుంది. కానీ అదే సమయంలో యుద్ధం లేదు అని నమ్మకం ఉంది. రష్యాలో యుద్ధం యొక్క స్పష్టమైన నిజాన్ని జనాభా నుంచి దాచడం సాధ్యమైతే, యూరప్ మరియు యుఎస్ఏ గురించి ఏమి చెప్పవచ్చు? రాష్ట్రాలు మూడవ ప్రపంచ యుద్ధంలో పోతున్నాయి, కానీ పౌరులు దాని గురించి తెలియదు.